యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. మనం ఇప్పుడు ద్వారక నుంచి బేట్ ద్వారక అనేది అరేబియా సముద్రం గుండా ప్రయాణం చేస్తున్నాము. ఇది ద్వారక నుంచి ఓఖా పట్టణానికి 30 కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ నుంచి అరేబియా సముద్రంలోని ద్వీపమే బేట్ ద్వారక. ఇది 3 కిలోమీటర్లు ఈ వంతెన మీద గుండా వెళ్లాల్సి వస్తుంది. ఈ ద్వీపం 13 కిలోమీటర్ల పొడవు, 4 కిలోమీటర్ల వెడల్పు కలిగి ఉంటుంది. గతంలో అయితే దీన్ని దర్శించాలంటే పడవల్లో ప్రయాణం చేయాల్సి వచ్చేది, చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉండేది. కానీ మన గౌరవ ప్రధాని భరతమాత ముద్దుబిడ్డ అయిన శ్రీ నరేంద్ర మోడీ గారు 7/10/2017లో సుదర్శన సేతు బ్రిడ్జిని ఓఖా నుంచి బేట్ ద్వారకాను కలుపుతూ 4 లైన్ల కేబుల్ వంతెన ప్రారంభించారు. 979 కోట్ల వ్యయంతో 10/12/2023న పూర్తి చేయగా, దేశంలోనే అతి పొడవైన తీగల వంతెనను 25 ఫిబ్రవరి 2024లో ప్రారంభోత్సవం చేశారు. మనం చూస్తే అటు ఇటు సముద్రంలో చక్కగా అందమైనటువంటి పడవలు, స్టీమర్లు ఇవన్నీ తిరుగుతూ మనకు కనిపిస్తుంటాయి. ఇప్పుడు బేట్ ద్వారకలోకి ప్రవేశిద్దాం. ఇది బేట్ ద్వారకలోని రుక్మిణి ప్యాలెస్. ద్వారక సువర్ణ పావనధామం. సాధువులను రక్షించి దుర్మార్గులను నశింపజేసి ధర్మ సంస్థాపన చేయటానికి తాను యుగయుగానికి అవతరిస్తానని శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పి ఉన్నాడు. ఈ యొక్క ధామంలో మనం బయట 40 రూపాయలు పెట్టి టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళినట్టయితే ఆ యొక్క లోపల ఉన్నటువంటి చక్కని దృశ్యాల్ని మనం చూడగలుగుతాం. లోపలికి ప్రవేశించగానే నిజంగా వైకుంఠంలో అడుగుపెట్టినటువంటి అనుభూతి కలుగుతుంది. సువర్ణ మందిరం ఎదురుగా మనకు విశ్వకర్మ విగ్రహం కనిపిస్తుంది. ఈ యొక్క చక్కని నిర్మాణాలకి రూపశిల్పి విశ్వకర్మ, అందుకనే ఆయన యొక్క విగ్రహాన్ని అక్కడ పెట్టడం జరిగింది. ఎటు చూసినా సువర్ణ కాంతులు వెదజల్లుతూ ఉంటాయి. లక్ష్మీ, సరస్వతి, విఘ్నేశ్వరుడు ప్రారంభంలో అక్కడ కనిపిస్తారు. ఆ తదుపరి భగవత్ ప్రేరణతో దేవకీ వసుదేవులకు భగవానుడు జన్మించాడు. ఆకాశవాణి ఆకాశం నుండి దేవకీ అష్టమ సంతానం నీకు మృత్యువు దానివలన మృత్యువు సంభవిస్తుందని కంసుడికి తెలపగా కంసుడు వారిని ఖైదు చేసినటువంటి దృశ్యం అది. ఆ మహావిష్ణువు వారికి జన్మించటం, విష్ణువు యొక్క ఆదేశం ప్రకారం బాలకృష్ణుణ్ణి రేపల్లెలోని గోకులానికి చేర్చటం, అక్కడ యశోద ఇంట పెరగటం జరుగుతుంది. ఆ బాలకృష్ణుణ్ణి యశోదమ్మ ఎంతో మురిపంగా అల్లారు ముద్దుగా పెంచుతూ ఉంటుంది. ఆ గోకులంలోని స్త్రీలంతా కూడా ఆ యొక్క బాలకృష్ణుణ్ణి ముద్దు చేస్తూ ఉంటారు. ఆ అపురూపమైనటువంటి దృశ్యం అందరూ కూడా ఆ యొక్క ఉయ్యాలని ఊపుతూ వచ్చిన వారు ఎంతో సంతోషపడుతుంటారు. ఆ తదుపరి కంసునిచే ప్రేరేపించబడి వచ్చినటువంటి పూతన రాక్షసిని బాలకృష్ణుణ్ణి వధించే దృశ్యం కనిపిస్తుంటుంది. అలానే తన అన్న బలరామునితో గోపబాలులతో తిరుగుతూ తన స్నేహితులతో ఆలుమందలు కాస్తూ ఉన్నటువంటి దృశ్యం. అలాగే తన స్నేహితులందరితో కలిసి పొరుగింటిలో ఉన్నటువంటి వెన్నని దొంగిలించటం, అల్లరి చేయటం, ఆ అల్లరిని ఆ కళాకారుడు అద్భుతమైనటువంటి సజీవంగా మన ముందు నిలిపిన శిల్పాలు మన ఎంతో ఆకట్టుకుంటాయి. బలరామకృష్ణులు కాళింది మడుగులో దూకినటువంటి కృష్ణుడు దాని పడగలపై 101 శిరముల్లో ఏ శిరము పైకి లేచినా తన చిన్నారి పాదాలతో తారంగమాడుతూ అదమగా కాళీయుని నోటి వెంట రక్తం రాగా నాగపత్నులచే స్తుతించబడిన వాడైనటువంటి శ్రీకృష్ణుడు అతని గర్వాన్ని అరిచినటువంటి దృశ్యం. అట్లాగే బలరామకృష్ణులు మధురకు రప్పించి మల్లురిచే చంపించాలనేటువంటి పన్నాగంబనేటువంటి కంసుణ్ణి శ్రీకృష్ణుడు మీద దుమికి కింద పడవేసి గుద్దుతూ అతని ప్రాణాలు తీసినటువంటి దృశ్యం అది.
అలాగే తాళవనంలో తాడి చెట్లను బలరాముడు ఊపి పండ్లు రాల్చగా అవి తీసుకునే సమయంలో ధేనుకాసురుడు గాడిద రూపంలో అక్కడ వచ్చి ఓండ్రు పెడుతూ వచ్చాడు. అంతే, కృష్ణుడు దాని కాళ్లను పట్టుకొని గాలిలో తిప్పి విసరగా గాల్లోనే ధేనుకుని ప్రాణాలు పోయినాయి. తల్లి యశోదకు ముద్దు మాటలు చెప్పి వెన్నను ఆరగించటం అక్కడ కనిపిస్తూ ఉంటుంది. తల్లిని చక్కగా మాయ చేసి వెన్ననంతా పొందుతుంటాడు బాలకృష్ణుడు. ఆ తదుపరి బకాసురుని వధించటం. శ్రీకృష్ణుని దివ్యలీలా ప్రదర్శన తర్వాత రాశిలీలా వైభవం వస్తుంది. గోపికల యొక్క చిత్తమును ఆకర్షించటానికి వేణుగానమును ఆరంభించాడు. ఆ దివ్య మురళీనాదమునకు చెవులు సోకగానే గోపికలు ఆకర్షితులై తమ ధ్యాసంతా పరంధాముడిపై నిలిపారు. అలాగే ఉత్తరం నుండి గాలి వీస్తూ ఆకాశంలో చల్లగా ప్రకాశించే చంద్రుడు మంచు సర్వత్రా వ్యాపిస్తూ అందమైన హేమంత ఋతువు వచ్చింది. నందుడి గొల్లపల్లెలు పడుచులంతా వేకువనే బయలుదేరి యమునా నది తీరాన్ని చేరుకున్నారు. నదీ తీరానికి పోయిన గోపికలు జనులెవ్వరూ లేని చోట వస్త్రాలు విడిచి స్నానాలు చేద్దామనే ఉద్దేశంతో నీళ్లల్లోకి దిగారు. ఆ సమయంలో వీరి విషయం తెలుసుకున్న కృష్ణుడు అడుగులో అడుగు వేసుకుంటూ గట్టు మీద ఉంచిన వస్త్రాలను తీసుకొని గట్టుపైన కడిమి చెట్టుపై ఎక్కి ఆట పట్టిస్తున్నటువంటి దృశ్యాలు, అలాగే ఇంద్రుని కోపానికి గురైనటువంటి వజ్రపురంపై మేఘాలను వర్షింపచేయగా ఆ ధాటికి తల్లడిల్లిన గోకులవాసులు కృష్ణుడు వద్దకు రాగా విషయాన్ని గ్రహించిన కృష్ణుడు గోవర్ధనగిరిని తన ఎడమ చేతి చిటికినపై వేలుపై పుట్టగొడుగును లేపినంత సునాయాసంగా లేపాడు. ఆ తర్వాత సాందీపముని ఆశ్రమంలో బలరామకృష్ణుడు, సుధాముడు విద్యని అభ్యసిస్తున్నటువంటి దృశ్యాలు కనిపిస్తాయి. పాలకడలిలో శేషపాన్పుపై పవళించినటువంటి దేవదేవుడు సాక్షాత్ శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి సమేతుడై ఉన్న సుందర మనోహరమైన దృశ్యం. నారాయణ పరంధామ నమో నమః. ఆహా, రెండు కళ్ళు చాలవు ఈ అద్భుతమైనటువంటి దృశ్యాన్ని చూడటానికి, రెండు కళ్ళు చాలవు. విద్యుత్ కాంతులతో ఆ యొక్క స్వామి పాలకడలిలో శేషపాన్పుపై ఉన్నటువంటి దృశ్యం కడురమణీయంగా అద్భుతంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.